హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Ramyaveeren channel. ఈజీగా 5 మినిట్స్లో చేసుకోగలిగే సింపుల్ snack item అయితే ఇప్పుడు చూపించబోతున్నానండి. అదే cornflakes తో మిక్చర్. ఈ cornflakes మిక్చర్కి మనం ముందుగా అయితే ఇలా కార్న్ఫ్లెక్స్ని తీసుకుంటామండి. ఇవి ఫ్రైడ్ కాదండి, పచ్చివి. అంటే మనకి ఫ్రైడ్ cornflakes కూడా దొరుకుతాయి. అవి అయితే డైరెక్ట్గా యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ cornflakes వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత హై ఫ్లేమ్లో ఉంచి 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. వీటిని ఇలా కూడా తినచ్చండి. వీటిపైన కొద్దిగా సాల్ట్ ఇంకా కారం వేసుకుని మిక్స్ చేసుకుని తిన్న టేస్ట్ చాలా బాగుంటుందండి, ప్లెయిన్ cornflakes లాగా. తర్వాత మిక్సర్లోకి యూస్ చేసే ఇంకొక ఇంగ్రీడియంట్ వేరుశెనగ గుళ్ళండి. ఈ పల్లీలు అనేవి బాగా ఫ్రై చేసుకొని ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొద్దిగా కాజు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఈ కాజుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొద్దిగా పుట్నాల పప్పు అండి, ఒక 2-3 స్పూన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయి. తర్వాత కొద్దిగా కరివేపాకు ఇంకా పచ్చిమిర్చిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఎందుకు వేస్తున్నామంటే దీని తర్వాత అటుకులను అయితే ఫ్రై చేస్తామండి. ఆ ఫ్లేవర్ ఈ అటుకులకి పట్టి బాగుంటుందని ఫస్ట్ అయితే కరివేపాకు ఇంకా పచ్చిమిర్చిని ఫ్రై చేస్తామండి. ఈ అటుకులను కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ అటుకులు వేయడం వల్ల మిక్చర్కి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫ్రై చేసుకుని పక్కన పెట్టి ఉంచుకున్న తర్వాత కొద్దిగా మరమరాలండి, ఈ కొన్ని చోట్ల వీటిని మోరీలు అని కూడా అంటారు కదా, ఈ మరమరాల్ని ఒకసారి మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల క్రిస్పీగా ఉండి బాగుంటాయండి. ఇప్పుడు మిక్చర్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని దానిలోకి మనము ఫ్రై చేసి పెట్టిన మరమరాలు అయితే వేసుకొని చల్లారనివ్వాలండి. ఒక 2 మినిట్స్ చల్లారిన తర్వాత దీంట్లోకి అటుకులు ఫ్రై చేసిన అటుకులను అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ కారం ఇంకా ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇక్కడ మనం ఇష్టమైతే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. చాట్ మసాలా వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇక్కడ నేనైతే వేయలేదు, మీకు ఇష్టమైతే వేసుకోండి. తర్వాత వీటిలోకి కార్న్ఫ్లెక్స్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం వేసిన సాల్ట్ ఇంకా కారం అనేది ఆ కార్న్ఫ్లెక్స్కి పట్టేలాగా ఒక 5 మినిట్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ అయిన తర్వాత దీంట్లోకి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి పల్లీలు ఇంకా కాజు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా ఇంకా ఫాస్ట్గా cornflakes mixture అనేది రెడీ అయిపోతుంది. ఇవన్నీ మనం ఆయిల్లో ఫ్రై చేసినవే కాబట్టి ఈ మిక్చర్ అనేది 1 వీక్ వరకు స్టోరేజ్ కూడా ఉంటుందండి. ఇక్కడ నేను అన్ని తక్కువ క్వాంటిటీలో చూపించాను, మీకు ఇష్టమైతే ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చండి. క్రిస్పీగా ఉండి ఈ cornflakes mixture అంటే పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగానే తింటారండి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్స్లో షేర్ చేసుకోండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, తెలుస్తుంది కదా సౌండ్ మీకు.
టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.